Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో విశ్వామిత్రుడు రాజర్షిగా ఎలా మారాడో మనం తెలుసుకుందాం. అహల్యాకి శాప విమోచనం కలిగించిన తర్వాత మిథిలా నగరంలో జరిగే యజ్ఞాన్ని అలానే శివధనుసుని దర్శించుకోవడానికి మిథిలా నగరానికి రామలక్ష్మణులు అలానే విశ్వామిత్రుడు బయలుదేరతారు. అలా మిథిలా నగరానికి చేరుకుని జనక మహారాజుని కలిసి ఎన్నో కుశలమైన ప్రశ్నలని ఇరువురు కూడా చర్చించుకుని, అలానే విశ్వామిత్రుడి యొక్క రాకతో జనకుడు ఎంతగానో సంతోషించి రామలక్ష్మణుల గురించి కూడా విశ్వామిత్రుడిని అడిగి తెలుసుకుంటాడు. తర్వాత విశ్వామిత్రుడికి అలానే రామలక్ష్మణులకి అతిథి సత్కారాలన్నీ చేసి వాళ్ళు బస చేయడానికి ఏర్పాట్లన్నీ కూడా చేస్తాడు. ఇంకా విశ్వామిత్రుడు అలానే రామలక్ష్మణులు వాళ్ళు బస చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటుండగా శతానందుడు అక్కడికి విచ్చేస్తాడు. ఈ శతానందుడు ఎవరు అంటే దశరథ మహారాజు యొక్క రాజ్యానికి వశిష్ఠుడు ఎలా అయితే ప్రధాన పురోహితుడి కింద ఉన్నాడో అలానే జనకుడి యొక్క రాజ్యానికి శతానందుడు ప్రధాన పురోహితుడు అన్నమాట. అదేవిధంగా ఈ శతానందుడు ఎవరో కాదు, అహల్యాకి గౌతమ మహామునికి పుట్టిన కుమారుడే. తన తల్లి యొక్క శాప విమోచన గురించి తెలుసుకుని రాముణ్ణి దర్శించుకోవడానికి వస్తాడు. అలా వచ్చిన శతానందుడు ఎన్నో ప్రశ్నలని అడుగుతాడు. మా తల్లి క్షేమమేనా? ఆవిడికి శాప విమోచనం జరిగిందా? మా తండ్రి మా తల్లిని మనస్ఫూర్తిగా స్వీకరించారా? వాళ్ళ ఇరువురు ఇంతకు ముందులా అన్యోన్యంగా జీవించడం మొదలుపెట్టారా? ఇటువంటి ఎన్నో ప్రశ్నలని శతానందుడు విశ్వామిత్రుడిని అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్తాడు, మీ తల్లిదండ్రులు ఇరువురూ కూడా తిరిగి వాళ్ళ జీవితాన్ని ఆనందంగా ప్రారంభించారు. కాబట్టి నీవు చింతించవలసిన పనే లేదు అని చెప్తాడు. ఆ మాటలను విన్న శతానందుడు ఎంతగానో సంతోషపడతాడు. ఇంకా ఆ సంతోషంలో విశ్వామిత్రుడి యొక్క జీవిత చరిత్ర గురించి రామలక్ష్మణులకి బోధించాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఇంకా రామలక్ష్మణులు ఇద్దరూ కూడా తన గురువైన విశ్వామిత్రుడి యొక్క జీవితం గురించి తెలుసుకోవడానికి ఎంతో కుతూహలపడుతూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఈ చరిత్రని శ్రద్ధగా వినండి. విశ్వామిత్రుడు బ్రహ్మర్షిగా మారకముందు పూర్వం ఒక క్షత్రియుడు. తన రాజ్యంలో ఉండే ప్రజలని ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఒక సమయంలో తన అక్షోహిణి సైన్యంతో ఎన్నో రాజ్యాలను గెలుచుకొని వశిష్ఠుడి యొక్క ఆశ్రమానికి చేరుకుంటాడు. ఎందుకంటే వశిష్ఠుడు ఒక బ్రహ్మర్షి. బ్రహ్మర్షి అంటే సాక్షాత్తు బ్రహ్మతో సమానమైన వాళ్ళు. కాబట్టి వశిష్ఠుడిని దర్శించుకోవడానికి విశ్వామిత్రుడు తన ఆశ్రమానికి వస్తాడు. అలా వచ్చిన విశ్వామిత్రుడు వశిష్ఠుడిని దర్శించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా వశిష్ఠుడు విశ్వామిత్రుడిని ఆపి తన ఆతిథ్యాన్ని కూడా స్వీకరించమని కోరుకుంటాడు. ఇంకా వశిష్ఠుడు లాంటి బ్రహ్మర్షి అడిగినప్పుడు విశ్వామిత్రుడు కూడా దానికి అంగీకరిస్తాడు. అప్పుడు వశిష్ఠుడు తన దగ్గరుండే కామధేనువుని పిలిచి విశ్వామిత్రుడికి అలానే అతని సైన్యానికి ఇష్టమైన ఆహారాన్ని సృష్టించమని ఆజ్ఞాపిస్తాడు. ఇంకా కామధేనువు క్షణకాలంలోనే ఎంతో అద్భుతమైన ఆహారాన్ని సృష్టిస్తుంది. దాన్ని కల్లారా చూసిన విశ్వామిత్రుడు చాలా ఆశ్చర్యపోతాడు. ఆ ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత విశ్వామిత్రుడు వశిష్ఠుడితో ఇలా అంటాడు, ఓ బ్రహ్మర్షి, రత్నాలు కానీ బంగారం కానీ విలువైన ఏ వస్తువైనా కానీ అది రాజులకి చెందినవే. కాబట్టి అటువంటి రత్నం లాంటి ఈ కామధేనువు కూడా నాకు చెందిందే. అందువలన ఈ కామధేనువుని నాకు అప్పగించండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా అంటాడు, ఓ కౌశిక, నా సంపద, నా జ్ఞానం, నా ఖ్యాతి, నా ప్రేమ అన్నీ కూడా ఈ కామధేనువే. కాబట్టి అటువంటి కామధేనువుని నేను నీకు ఇవ్వలేను అని చెప్పి తిరస్కరిస్తాడు. అప్పుడు విశ్వామిత్రుడు, ఓ బ్రహ్మర్షి, మీకు నేను 1000 గోవులని అలానే కోటి ధేనువులని బహుమానంగా ఇస్తాను. కానీ ఎట్టి పరిస్థితుల్లోని నాకు ఈ కామధేనువుని అప్పగించండి అని చెప్పి వేడుకుంటాడు. విశ్వామిత్రుడు ఎంత అడిగినప్పటికీ కూడా వశిష్ఠుడు దానికి అంగీకరించడు. ఇంకా కోపగించిన విశ్వామిత్రుడు తన సైన్యంతో ఆ కామధేనువుని లాక్కురమ్మని ఆదేశిస్తాడు. అప్పుడు ఆ కామధేనువు ఆ సైనికుల నుంచి విదిలించుకుని మళ్ళీ తిరిగి వశిష్ఠుడి దగ్గరికి చేరుకుంటుంది. ఓ బ్రహ్మర్షి, మీరు నాకు తండ్రి లాంటి వాళ్ళు. అటువంటి మీరు ఒక్కసారి నన్ను ఆజ్ఞాపించండి, ఈ సైన్యం అంతటినీ కూడా నేను నాశనం చెయ్యగలను అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వశిష్ఠుడు వెంటనే సైన్యాన్ని సృష్టించమని కామధేనువుని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు ఆ కామధేనువు హుంబారం నుండి కాంబోజులని, పొదుగు నుండి పప్లవులని, యోని ప్రదేశం నుండి యవనులని, ఇంకా శకులు, మ్లేచులు, హరీతులు, కిరాతులు, ఈ విధంగా ఎంతోమంది బలవంతులని అలానే ఖడ్గం ధరించిన వీరులని క్షణకాలంలో సృష్టించి పడేస్తుందన్నమాట. వీళ్ళందరూ కూడా విశ్వామిత్రుడి యొక్క సైన్యం పైన దాడి చేసి వాళ్ళందరినీ కూడా నాశనం చేస్తారన్నమాట. ఇంకా విశ్వామిత్రుడు చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోయి శివుడికి కఠోరమైన తపస్సు చేస్తాడు. ఇంకా తన తపస్సుకు మెచ్చిన మహాదేవుడు ప్రత్యక్షమయ్యి తనకి ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు విశ్వామిత్రుడు దేవతలు, దానవులు, కిన్నెరలు, ఋషులు, మునులు వీళ్ళందరూ ఉపయోగించే సకల అస్త్రాలు కూడా నాకు ప్రాప్తించాలని చెప్పి మహాదేవుడిని కోరుకుంటాడు. ఇంకా మహాదేవుడి గురించి మనందరికీ తెలిసిందే కదా. ఇంకా వెంటనే తదాస్తు అంటాడు. ఇంకా విశ్వామిత్రుడు గర్వంతో వశిష్ఠుడి యొక్క ఆశ్రమానికి వచ్చి అక్కడ చుట్టుపక్కలుండే వనాన్ని అంతటినీ కూడా దగ్ధం చేసేస్తాడు. వశిష్ఠుడి ఆశ్రమంలో ఉండే మునులు, మహర్షులు వీళ్ళందరూ కూడా భయపడి అక్కడి నుంచి పారిపోతూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే విశ్వామిత్రుడు వశిష్ఠుడి యొక్క రుద్ర రూపాన్ని చూస్తాడు. విశ్వామిత్రుడు కొన్ని వేల ఆయుధాలని క్షణకాలంలో విడిచిపెడుతూ ఉంటాడు. అప్పుడు వశిష్ఠుడు తన బ్రహ్మదండంతో వాటన్నిటిని కూడా నివారించి పడేస్తాడు. ఇక్కడ ఆ బ్రహ్మదండంలో వశిష్ఠుడి యొక్క తపోశక్తి ఉంది. ఆ తపోశక్తి ముందు ఏ అస్త్రం కూడా పనిచేయదన్నమాట. ఇంకా విశ్వామిత్రుడు చేసేదేమీ లేక ఆఖరిగా బ్రహ్మాస్త్రాన్ని కూడా ఉపయోగిస్తాడు. ఇంకా వశిష్ఠుడు ఒక రుద్ర రూపాన్ని దాల్చి తన బ్రహ్మదండంతో ఆ బ్రహ్మాస్త్రాన్ని కూడా నివారిస్తాడనమాట. ఇంకా ఆ రుద్ర రూపాన్ని చూసిన మునులు, మహర్షులు అందరూ కూడా వశిష్ఠుడిని శాంతించమని కోరుకుంటారు. ఇంకా బ్రహ్మాస్త్రాన్ని కూడా వశిష్ఠుడు నివారించేటప్పటికీ విశ్వామిత్రుడు మూర్ఛపోతాడనమాట.
అప్పుడు విశ్వామిత్రుడు ఇలా అనుకుంటాడు, క్షత్రియ బలం కూడా ఒక బలమేనా, బ్రాహ్మణ బలమే అసలైన బలం అని చెప్పి భావిస్తాడు. ఇంకా వెంటనే అక్కడి నుంచి దక్షిణ దిశగా వెళ్ళిపోయి వేల సంవత్సరాలు బ్రహ్మకి కఠోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ తన తపస్సుకి ప్రసన్నుడయ్యి విశ్వామిత్రుడిని రాజర్షిగా మారుస్తాడనమాట. విశ్వామిత్రుడికి రాజర్షి అవ్వడం ఇష్టం లేదు. ఎందుకంటే విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అవ్వాలని చెప్పి తపస్సు ఆరంభించాడు. ఇంకా వెంటనే బ్రహ్మర్షి అవ్వడానికి తన తపస్సుని తిరిగి ప్రారంభిస్తాడు. ఈ విధంగా విశ్వామిత్రుడు రాజర్షి అవుతాడనమాట. మీ ఎవ్వరికైనా రాజర్షి, మహర్షి అలానే బ్రహ్మర్షికి ఉండే తేడా తెలియకపోతే నేను ఒక షార్ట్ వీడియో చేసి అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా చూడండి. విశ్వామిత్రుడు రాజర్షిగా ఎలా మారాడో తెలుసుకున్నాం కదా. తర్వాత వీడియోలో బ్రహ్మర్షిగా ఎలా మారాడో కూడా తెలుసుకుందాం. నా వీడియో నుంచి ఎంతో కొంత జ్ఞానాన్ని మీరు పొందారని భావిస్తున్నా. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మళ్ళీ మనం తిరిగి తర్వాత వీడియోలో కలుద్దాం. ఓం నమః శివాయ.